నీ మీద పడిన రాళ్ళని నువ్వు అవతల వాడి మీద ఇసిరావు అనుకోండి, వాడికి నీకు తేడా ఏముంటుంది? మాకు pawankalyan గారు అది నేర్పలేదు. మా పైన పడిన ప్రతి రాయిని కూడా ఒక కోటలాగా కట్టుకోవడం మాకు నేర్పించారు.
హ్మ్.
ఒక బ్రిడ్జ్ లాగా కట్టుకున్న రాళ్లతో ఆ అవరోధాన్ని దాటమని దాటుతూ నేర్పించారు. సో అది మేము సక్సెస్ కింద భావిస్తాం. ఆ రివెంజ్ మాకు అలా ఉపయోగపడింది, మాకు మళ్ళీ కసి పెంచింది. ఈ ప్రభుత్వాన్ని వాళ్ళు అంటే వాళ్ళు స్వతహాగా ధైర్య ధైర్యం ఉన్నాడు కాదండి, పిరికి పందలు పిరికి పందలు ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని మాత్రమే వాళ్ళు చేయగలిగారు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వంలో ఉన్న వ్యవస్థల్ని వాడుకునే మా పైన దాడులు చేయగలిగారు. లేకపోతే ఒకడు వస్తున్నాడా బయటికి ఈరోజు? అధికారం లేదు ఈరోజు. ఒక ఒకడు వచ్చి బయటికి మాట్లాడుతున్నాడా? ఎక్స్ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేదంటే కనుక మినిస్టర్లు పార్టీని వదిలే బయటకు వచ్చేస్తున్నారు కదండి.
హ్మ్.
అంటే నీ ధైర్యం కాదు అది, ప్రభుత్వం ఉన్నదని ధైర్యం.
<clears throat>
సో అలాంటి పిరికి పందులు ఏంటి చేసేది? వాళ్ళ మీద రివెంజ్ ఏంటి తీసుకునేది? ఆల్రెడీ రివెంజ్ అధపాతాళంకు తొక్కారు pawankalyan గారు. మళ్ళీ వాళ్ళ మీద రివెంజ్ తీసుకుని వాళ్ళ పెద్దవాళ్ళు చేసే ఉద్దేశాలు మాకు లేవు.
హ్మ్.
బట్ వాళ్ళు కనుక వాళ్ళ హయాంలో తప్పులు చేసి ఉంటే కోర్టులు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థలు ఉన్నాయి. మేము ఓపెన్గా చెప్తున్నాను, వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ మినిస్టర్లు లేదా వైసీపీ స్థానిక చోటామోటా నాయకులు వల్ల బాధపడిన సామాన్యులందరూ బయటికి రండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, కంప్లైంట్లు ఫైల్ చేయండి. లేదా ప్రతిరోజు మీకోసం ఎమ్మెల్యేలని, ఎంపీలని pawankalyan గారు మా janasena పార్టీ ఆఫీస్ బయట కూర్చోబెడుతున్నారు టెంట్ వేసి. అక్కడికి రండి, కంప్లైంట్ ఫైల్ చేయండి, వాళ్ళ మీద చర్యలు మేము తీసుకుంటాం.
దేశమంతా చూసింది పిఠాపురం వైపు. పిఠాపురం అనే పేరు ఫేమస్ అయిపోయింది. నెక్స్ట్ ఒకవేళ ఏపీ రాజధాని ఏంటి అంటే తెలియని వాళ్ళందరూ హిందీ సైడ్, అటు సైడ్ వాళ్ళందరూ పిఠాపురం అనే పరిస్థితికి వచ్చింది. సో పిఠాపురం టైంలో ఒకవేళ మీకు సీట్ ఇవ్వకపోయినా కూడా పిఠాపురం ఒకటి, కాకినాడ ఒకటి, మచిలీపట్నం ఒకటి, ఈ నియోజకవర్గాలంతా మీరు తిరిగి అక్కడ గ్రౌండ్ వర్క్ చేసి పనులు చేసి ఉన్నారు కాబట్టి పిఠాపురం గ్రౌండ్ వర్క్ ఏం జరిగింది? పిఠాపురంలో పెద్ద పెద్ద హేమాహేమీలు అందరూ దిగారు. ఆ టైంలో అందరూ పనిచేశారు వైఎస్ఆర్సీపీ తరపు నుంచి. అండ్ అలాగే లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ అక్కడే ఎండ్ చేశారు. వంగా గీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎం ఇస్తామని చెప్పారు. అసలు ఆ హీట్ ఆఫ్ the moment అక్కడ ఆ లాస్ట్ వన్ మంత్ ఏం జరిగింది?
మాకు అంటే భీమిలీలో మేము చాలా బలంగా ఉన్నామండి. సో భీమిలీలో నా ప్రెజెన్స్ ప్రతి వీకెండ్ వెళ్ళి చూపిస్తే కనుక సరిపోయేది.
హ్మ్.
ఎందుకంటే మా క్యాడర్ చాలా బలంగా ఉన్నారు. మేము బూత్ కమిటీస్ వేసుకున్నాము, మా బూత్ కమిటీ కన్వీనర్స్ ఉన్నారు, ప్రతి వార్డుకి నాయకులు ఉన్నారు, ప్రతి మండలానికి నాయకులు ఉన్నారు.
హ్మ్.
ఓవర్ the phone నేను మాట్లాడి బహిరంగ సభలకు వెళ్తే సరిపోయేది అనమాట. సో నాకేంటంటే మేము రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు భీమిలి కాన్స్టిట్యున్సీ కౌంటింగ్ అయిపోయిన వెంటనే నేను గాజువాక కౌంటింగ్ దగ్గరికి వెళ్ళి చూశాను ఏం జరుగుతుంది అక్కడ. రెండు వేల పంతొమ్మిదిలో బూత్ ఏజెంట్స్ కూడా సరిగ్గా కూర్చోలేని పరిస్థితిలో మేము గాజువాకలో జరిగింది. సో అంటే నేను ఒకటే pawankalyan గారు తరపున నాగబాబు గారు కూడా మీకు అనకాపల్లి సీట్ ఆయన వదులుకుని మరీ పిఠాపురం వచ్చారు. సో అదృష్టశాత్తు మరి ఆ కుటుంబంతో ఏమి రుణం నాకు ఉందో తెలియదు కానీ పవన్ నాగబాబు గారితో పాటు పిఠాపురంలో భీమిలి సీట్ రాకపోయినా కూడా నాకు ఆయన కింద ఆయనతో పాటు పనిచేసే అవకాశం కల్పించారు pawankalyan గారు.
యెస్.